నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
సో ఈ వీడియోలో నేను చెప్పేవి రాశి ఫలాలు. అంటే ఇవి జనరల్గా కొంతమందికి వర్తిస్తాయి, కొంతమందికి వర్తించవు. అత్యధిక ఫలాలు మీ జన్మజాతకం మీద, అంటే మీరు పుట్టిన తేదీ, సమయం, తర్వాత ప్లేస్ని బట్టి తయారు చేసిన జన్మజాతకం మీద ఆధారపడి ఉంటాయి. అంటే మీరు దాంట్లో జరిగే మహాదశ, అంతర్దశను బట్టి ఆధారపడి ఉంటాయి. సో మీ అంతర్దశ అంటే మీ జన్మజాతకం తెలుసుకోవాలనుకున్న వారికి tallapragada astro తరఫున ఒక exclusive membership ప్రోగ్రామ్ ప్రారంభిస్తున్నాం. ఇందులో మీరు కేవలం నెలకి 299 రూపాయలు పే చేసి membership తీసుకుంటే, membership తీసుకున్న వారికి కన్సల్టేషన్ చాలా తక్కువకి, అంటే 75% డిస్కౌంట్తో రెండు క్వశ్చన్లకి 300 రూపీస్కే మీకు కన్సల్టేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా డైలీ నిత్య పూజ చేయించుకోవాలనుకున్న వారికి 300 రూపాయలతో నిత్య పూజ చేయబడుతుంది. అంటే మీ గోత్రనామాలు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఇంకా స్పెషల్ పూజలు అంటే నవగ్రహ జపాలు కానీ, అంటే మీకు జరిగే అంతర్దశ అంతర్దశలను బట్టి, తర్వాత మీకున్న జాతకంలో ఉన్న ప్రాబ్లమ్స్ని బట్టి నవగ్రహ జపాలు నవగ్రహ జపాల తర్వాత విష్ణు సహస్రనామ పారాయణం, రుద్రాభిషేకం, హనుమాన్ చాలీసా డైలీ 21 సార్లు 41 రోజులు, ఇది ఒక స్పెషల్ పూజ. ఇంకా శ్రీ సూక్త పారాయణం ప్రతిరోజు 11 సార్లు 41 రోజులు. సో ఇంకా స్పెషల్ పూజ ఫర్ అంటే ప్రయోగ బాధలతో బాధపడే వారికి స్పెషల్ పూజ ఉంటుంది, స్పెషల్ డిస్కౌంట్తో. ఇంకా శత్రుబాధ నివారణ పూజ. సో ఇవన్నీ స్పెషల్ పూజలు మీకు స్పెషల్ రేట్స్తో చాలా డిస్కౌంట్కి చేయటం జరుగుతుంది. సో ఇంకా ఇవన్నీ పర్సనలైజ్డ్ రెమెడీస్ ఎవరికైతే కావాలనుకున్నారో వారందరికీ చాలా అతి తక్కువ ధరలో మీకు స్పెషల్ పూజలు, తర్వాత పర్సనలైజ్డ్ రెమెడీస్ అంటే మీ జాతకంలో ఉన్న దోషాలను బట్టి కానీ వాటిని బట్టి మీకు పర్సనలైజ్డ్ రెమెడీస్ చాలా తక్కువకు అందించడం జరుగుతుంది.
సో ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని tallapragada astro channel subscribers అందరూ membership తీసుకోవటం వల్ల చాలా అడ్వాంటేజెస్ ఉంటాయి. So consultation any time call చేయొచ్చు. తర్వాత మీకు స్పెషల్ కేర్తో పూజలు కానీ కన్సల్టేషన్ కానీ అందించడం జరుగుతుంది. ప్రేక్షకులు గమనించగలరు. మరెందుకు ఆలస్యం, వెంటనే జాయిన్ బటన్ క్లిక్ చేసి మీ membership జర్నీ స్టార్ట్ చేయండి.